ఏపీకి పెట్టుబడులే లక్ష్యం. అమెరికాలో మంత్రి నారా లోకేశ్ వరుస భేటీల్లో పాల్గొంటున్నారు. ఆంధ్రప్రదేశ్కు అంతర్జాతీయ పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంతో రాష్ట్ర IT, విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ అమెరికా పర్యటనలో పలు ప్రముఖ సంస్థల ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. విశాఖ, అమరావతి కేంద్రంగా I T, green energy, quantum computing వంటి భవిష్యత్ రంగాల్లో పెట్టుబడులు పెట్టాలని ఆయన ఆహ్వానించారు. శాన్ ఫ్రాన్సిస్కోలో క్లౌడ్ సెక్యూరిటీ సంస్థ జెడ్ స్కేలర్ సీఈఓ జే చౌదరి, అలాగే ప్రముఖ క్లౌడ్ సేవల సంస్థ force executive vice president Ramesh రాగినేనితో లోకేశ్ వేరువేరుగా భేటీ అయ్యారు. డేటా సిటీగా అభివృద్ధి చెందుతున్న విశాఖకు గూగుల్, రిలయన్స్ వంటి సంస్థలు వస్తాయని, ఇక్కడ సైబర్ సెక్యూరిటీ కోసం are and D development సెంటర్లు ఏర్పాటు చేయాలని జెడ్ స్కేలర్ను కోరారు. అలాగే విశాఖలో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీ ఏర్పాటు చేయాలని సేల్స్ ఫోర్స్ ను ఆహ్వానించారు. ఈ సంస్థలో ఆయా సంస్థల ప్రతినిధులు సానుకూలంగా స్పందించారు. భారత్లో తమ కార్యకలాపాలను వివరిస్తూ ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలను తమ యాజమాన్య బృందాలతో చేర్చి తగిన నిర్ణయం తీసుకుంటామని మంత్రికి తెలిపారు.